ఓం గం గణపతియే నమః. సంపూర్ణ రామాయణం సంక్షిప్తంగా వివరిస్తాను. రామాయణం హిందూ పురాణాల్లో అత్యంత ప్రాచీనమైన ఇతిహాసాలలో ఒకటి. దీనిని ఆదికవి వాల్మీకి రచించాడు. రామాయణ కథ మొత్తం 24,000 శ్లోకాలతో కూడిన సప్తకాండలుగా విభజించబడింది. బాలకాండం, ఇందులో శ్రీరామ జననం, బాల్యం గురించి వివరిస్తాం. శ్రీరాముడు అయోధ్యలో ఇక్ష్వాకు వంశజుడిగా జన్మించాడు. దశరథ మహారాజు తనకు సంతానం కలగాలని యాగం చేసి కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పాయసం పంపిణీ చేస్తాడు. శ్రీరాముడు కౌసల్యకు, లక్ష్మణుడు శత్రుఘ్నులు సుమిత్రకు, భరతుడు కైకేయికి జన్మిస్తారు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులను తనతో తీసుకువెళ్ళి యజ్ఞరక్షణ చేయిస్తాడు. తాటక సుబాహులను సంహరిస్తాడు. శివధనుర్భంగం చేసి రాముడు సీతను వివాహం చేసుకుంటాడు. రెండవది అయోధ్యకాండం, అరణ్యవాసానికి ప్రవేశం. దశరథుడు రాముని రాజ్యాభిషేకం చేయాలని నిర్ణయిస్తాడు. కైకేయి మంత్రతో మోసపడి భరతుని కోసం రాముని అరణ్యవాసానికి పంపమని కోరుతుంది. రాముడు సీత లక్ష్మణులతో కలిసి 14 ఏళ్లకు అరణ్యవాసానికి వెళతారు. దశరథుడు రాముని వదిలి ఉండలేక మరణిస్తాడు. భరతుడు రాముడి పాదుకలను తీసుకువచ్చి రాజ్యం పరిపాలిస్తాడు. మూడవది అరణ్యకాండం, సీతా అపహరణం. రాముడు లక్ష్మణుడు దండకారణ్యంలో ప్రవేశించి అనేక మునులకు సహాయం చేస్తారు. శూర్పణఖ వచ్చి రాముడిని ప్రేమించగా లక్ష్మణుడు ఆమె ముక్కును కోస్తాడు. ఖరదూషణ త్రిశిరులను రాముడు సంహరిస్తాడు. రావణుడు మారీచుని మాయామృగంగా పంపించి సీతను అపహరిస్తాడు. జటాయువు రావణుడిని అడ్డుకోగా రావణుడు అతన్ని హతమారుస్తాడు. రాముడు శబరితో కలిసి అలాగే హనుమంతుడితో కూడా కలుస్తాడు. కిష్కింధకాండం, వానరసేన సమాఖ్య. రాముడు హనుమంతుడి సహాయంతో సుగ్రీవుని కలుస్తాడు. వాలిని సంహరించి సుగ్రీవుడిని కిష్కింధకు రాజుగా చేస్తాడు. సీత స్థితి తెలుసుకోవడానికి హనుమంతుడు లంకకు వెళ్ళి అశోకవనంలో ఆమెను దర్శిస్తాడు. లంకను దహించి తిరిగి రాముడి వద్దకు వస్తాడు. ఐదవది సుందరాకాండం, హనుమంతుని యొక్క ప్రతిభ.
హనుమంతుడు లంకకి వెళ్ళి సీతను చూసి రావణుని హెచ్చరిస్తాడు. అతడు లంకను దహించి తిరిగి వస్తాడు. సీత కోసం రాముడు వానరసేనతో కలిసి సముద్ర దాటి రావణునిపై యుద్ధానికి సిద్ధమవుతాడు. యుద్ధకాండం, రామరావణ యుద్ధం, సీత పరిశుద్ధి. రాముడు వానరసేన సహాయంతో సేతుబంధాన్ని నిర్మించి లంకకు చేరుకుంటాడు. రావణుని సైన్యంతో భీకర యుద్ధం జరుగుతుంది. ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు రామచంద్రుని చేతిలో నాశనం అవుతారు. చివరికి రాముడు రావణుని సంహరించి సీతను తిరిగి స్వీకరిస్తాడు. అగ్ని పరీక్ష అనంతరం సీతాదేవిని తిరిగి తీసుకువెళ్ళి అయోధ్య చేరుకుంటాడు. ఇక ఆఖరుగా ఉత్తరాఖండం, రాముని పరిపాలన, సీతావియోగం. శ్రీరాముడు ధర్మస్వరూపిగా అయోధ్యను పరిపాలిస్తాడు. దీన్నే మనం రామరాజ్యం అంటాం. ప్రజల అపవాదం కారణంగా సీతను వనవాసానికి పంపుతాడు. వాల్మీకి ఆశ్రమంలో సీతకు లవకుశులు జన్మిస్తారు. వారు పెద్దవారే రాముని గుర్తించి అయోధ్యకు తిరిగి చేరుకుంటారు. చివరికి సీతాదేవి భూదేవిని చేరుకుంటుంది. రాముడు కూడా తన లీలలను ముగించుకుని వైకుంఠ ప్రాప్తి పొందుతాడు. ఈ రామాయణం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ధర్మం, భక్తి, నైతికత పాఠాలను అందించిన మహాకావ్యం. శ్రీరాముడు ఆదర్శ పురుషుడు. సీతాదేవి పతివ్రతకు ప్రతిరూపం. భారతీయ సంస్కృతి, కట్టుబాట్లు, కుటుంబ విలువలు బోధించే ఇతిహాసం. రామాయణం చదవడం లేదా వినడం వల్ల మనసుకు ప్రశాంతత, ధార్మికత, విజయం లభిస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీరామనవమి సందర్భంగా రేపు అన్ని గ్రామాలలోనూ రాష్ట్రం మొత్తం అంతటా కూడా కళ్యాణం జరుగుతుంది. మరి శ్రీరాముని కళ్యాణ ఘట్టం గురించి వివరిస్తాను. శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షితో కలిసి తమ్ముడు లక్ష్మణుడితో అరణ్యాలకు వెళ్ళాడు. మార్గమధ్యంలో తాటక, సుబాహు, మరీచుల వంటి రాక్షసులను సంహరించి మహర్షి యజ్ఞాన్ని రక్షించాడు. ఆ తర్వాత మిథిలా నగరానికి చేరుకున్నారు. అక్కడ జనక మహారాజు తన కుమార్తె సీతాదేవికి స్వయంవరాన్ని ఏర్పాటు చేశాడు. స్వయంవర నిబంధనల ప్రకారం శివధనస్సును ఎత్తి భంగం చేయగలవాడే సీతను వివాహం చేసుకోవచ్చు అనే నిబంధన పెట్టాడు. అనేక రాజులు, మహారథులు ప్రయత్నించిన శివధనస్సును ఎత్తలేకపోయారు. అప్పుడు శ్రీరాముడు ముందుకు వెళ్ళి ఆ శివధనస్సును ఎంతో సులభంగా ఎత్తి మడిచి విరిగిపోయేలా చేశాడు.
ఆ ఘట్టంలో శ్రీరాముడి ధైర్యం చూసి, శక్తి చూసి జనకుడు సంతోషించి సీతాదేవిని రాముడికి ఇచ్చి వివాహం జరిపించాడు. అనంతరం దశరథుని అనుమతితో రాముని సీతతో పాటు లక్ష్మణుడు ఊర్మిళతో, భరతుడు మాండవితో, శత్రుఘ్నుడు శృతకీర్తితో వివాహం జరిపించారు. ఈ కళ్యాణ ఘట్టం హిందూ ధర్మంలో ఎంతో ప్రాముఖ్యమైనది. దీన్ని రాములోరి కళ్యాణం అనే పేరుతో అన్ని ఆలయాలలో, ఉత్సవాలలో ఘనంగా జరుపుకుంటారు. మరి భద్రాచల రాముల వారి కళ్యాణం ఎంతో విశిష్టంగా జరుగుతుంది. Please like, share and subscribe.